నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ముచ్చట ఏంటంటే ఓట్ల ముందే rythubandhu, అంతేనా కదా మిత్రులారా? ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు అంతా ఇంత కాదు నాయన. మనం ఎంత ట్రోల్స్ చేసుకున్నా కూడా చాలా తక్కువ అనిపిస్తుంది నాకైతే. చాలా ఏ ఏ క్షేత్రస్థాయిలో చూసుకున్నా కూడా, గ్రౌండ్ లెవెల్ నుంచి చూసుకున్నా కూడా నాకు కొంచెం ఆ ముచ్చట మాట్లాడడానికి, కాంట్రవర్సీ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. ఏదో అంటే ఏదో అంటాడు, ఇందిరమ్మ రాజ్యం వస్తే kcr మీకు పదివేల రూపాయలు బిచ్చమేస్తే ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ తల్లి ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు rythubharosa మీకు అందిస్తానని చెప్పిన ఘనత గల నాయకుడు, ఏకైక నాయకుడు మన ఎన్నుమండ్ల రేవంత్ రెడ్డి. చెప్పిండా? అవ్వా నీకెంత వస్తుందవ్వా, ఇంతొత్తాందా ఇంతొత్తాందా, నేను ఇంతిస్తా ఇంతిస్తా అన్నాడు. అదే ఆ ముసలవ్వల దగ్గర పోతే నోటికి రాని బూతులతోటి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా సంబోధిస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలు మంచి మాటలతో ఆయనని పొగుడుతా ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉంది మిత్రులారా. అదేవిధంగా rythubandhu పైన మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో రైతు బంధే జాడ లేకుండా పోయినట్టుగా కనబడుతుంది మనకి వ్యవహారం. అసలు ఉందా, ఊడిపోయిందా, ఉంచుతారా, పీకేస్తారా అనేది కూడా అర్థం కాని పరిస్థితి చూద్దాం. ఇక నిన్న చేవెళ్లలో జరిగిన రైతు రైతు మీటింగ్లా కేటీఆర్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఓటప్పుడే rythubandhu, ఓట్లు అయిపోతే అన్ని బంధు, పథకాల పేరుతో సర్కారు మోసం, ప్రభుత్వం రైతులకు రూపాయలు పదిహేడు వేలు, ఆడోళ్లకు రూపాయలు ముప్పై వేల బాకీ, మాట తప్పిన రేవంత్ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి, పథకాలపై congres వాళ్లను నిలదీయాలి, తొందరలోనే పది స్థానాల్లో ఉప ఎన్నికలు, రైతుల కోసం మాట్లాడితే కేసులు, ఎన్ని కేసులు పెట్టినా కొట్లాడతాం. షాబాద్ రైతు ధర్నాలో ఇక కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక మాట వచ్చింది ఏంటంటే, మాట తప్పిన రేవంత్ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి. ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలంటే ఎన్ని కేసులు అయితే తెలుసా? ఇప్పుడు ఆ ఫోర్ ట్వంటీ హామీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినందుకు నాలుగు వందల ఇరవై కేసులు, అదేవిధంగా ఇంకో ఆరు గ్యారెంటీలు మాట తప్పినందుకు రేవంత్ రెడ్డి పైన మొత్తం ఎన్ని అంటే నాలుగు వందల ఇరవై ఆరు గ్యారంటీల పైన, హామీల పైన నాలుగు వందల ఇరవై ఆరు ఏం కేసు పెట్టొచ్చు మనము? ఆ ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు పెట్టొచ్చు. అంతేనా కాదు మిత్రులారా? ఏంటంటే రాష్ట్ర రైతన్నలు ఈరోజు ఆ యొక్క రైతన్నల ద్వారా ఎంత రాష్ట్రమే రాష్ట్రానికి ఆదాయం, రైతన్నలు బాగుపడడం వల్ల, ఆ rythubandhu రైతులకు ఇవ్వడం వల్ల రాష్ట్రానికి ఆదాయం, రాష్ట్ర ప్రజలకే ఆదాయం. ఈరోజు ఆ యొక్క హలము సాగిందని, ఆ యొక్క బీడు బారిన పొలాల్లో నీళ్లు బారిందని, పంట పండిందని ఈరోజు భూమి లేని కూలీ రైతన్నలకు కూడా అందులో జీవనోపాధి దొరికింది. చాలామంది వ్యవస్థ అయితే ఒక చైన్ సిస్టమ్, మొత్తం చూసుకునేది చైన్ సిస్టమ్. రైతన్న లాస్ లాస్ అవుతున్నా కూడా రైతన్న మీద ఈ రాష్ట్రమే ఆధారపడి బ్రతుకుతుంది. ఆ రైతును లేకుంటే మళ్ళీ వలస ప్రాంతాలు ఏ కంపెనీలు నడవవు, ఏ ఫార్మా కంపెనీలు నడవవు, ఏ సాఫ్ట్వేర్ ఫీల్డ్ నడవదు, హైదరాబాద్ అనేది నడవదు, ఏది కూడా నడవదు. క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో ముందుకు పోవాలంటే మార్కెటింగ్ ఉండాలి. ఆ మార్కెటింగ్ ఉండాలంటే రైతులు ఉండాలి, ఆ రైతులు పండించే పంటలు ఉండాలి. ఆ పంటల పైన కదా వీళ్ళు మార్కెటింగ్లు చేసిందన్నా, క్రికెటింగ్లు ఆడిందన్నా, మధ్యవర్తులు సంపాదించుకోవాలన్నా, వ్యాపారం చేయాలన్నా, ఏం చేయాలన్నా ముందు అలా రైతన్నకు సాటిస్ఫైడ్గా ఉంటేనే ఇవన్నీ వ్యవస్థ నడుస్తుంది. అందుకనే కదా గత ప్రభుత్వంలో kcr ఎనభై మూడు వేల కోట్ల రూపాయలతోటి కాళేశ్వరాన్ని కట్టించి వీడు బారిన పొలాలకు నీళ్లను తెప్పించి, ఇవిగాక సరిపోక ఇరవై నాలుగు గంటల కరెంట్ అందించి, అది సరిపోక రైతులకు rythubandhu అనే ఒక బంధువు లెక్క ఆదుకొని పెట్టుబడులకు సాయం అందుకొని రైతన్నను ముందుకు నడిచే దిశగా వలసపోయిన బిడ్డలందరూ మళ్ళీ ఊర్లోకి వచ్చి వ్యవసాయం చేసుకునే తీరుగా ఒకరి కాళ్ళ కింద చెప్పులు మోసుకునే ఆ రోజుల్లో ఉన్న బ్రతుకుల్ని కాస్త రైతే రాజుగా మార్చినట్టు గత ప్రభుత్వం పాటుపడితే ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి అగిస్తా rythubandhu, ఇగిస్తా rythubandhu, ఆ పుట్ల మీద ఒట్టు, ఈ గట్ల మీద ఒట్టు, అవసరమైతే నా కంఠం కోసుకుంటా, ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి లాస్ట్కి రేవంత్ రెడ్డి ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఈ యొక్క వైన మనకు అవపడతా ఉంది. అందుకని రైతన్నలందరూ ఏకమయ్యి అతని మీద కేసు పెట్టినా తప్పులేదు మిత్రులారా, అతనిపైన కేసు పెట్టినా కూడా తప్పు లేదు.